Hi friends, welcome to JP online centre. మీకు ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయ సంస్థ వారు ఒక ప్రకటన జారీ చేశారు. ఉమ్మడి ప్రవేశ పరీక్ష ప్రకటన అనేది 2004-2005కి. ఇందులో 2023-24 విద్యా సంవత్సరంలో 4వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. విద్యార్థిని విద్యార్థులు ఈ సంవత్సరం 4వ తరగతి చదువుతున్నట్టుగా ధృవీకరణ పత్రాన్ని అనగా బోనాఫైడ్ స్టడీ సర్టిఫికేట్ను అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలోకి వెళితే, పూర్తి డీటెయిల్స్లోకి వెళ్తే, తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ సంక్షేమ సాంఘిక గురుకుల విద్యాలయాల సంస్థలో TSWREIS, next TTTRREIS, MJPTBCWREIS, TREIS గురుకుల పాఠశాలల్లో 5వ తరగతిలో ప్రవేశానికి 2004-2005 విద్యా సంవత్సరానికి ఉమ్మడి ప్రవేశ పరీక్ష ప్రకటన జారీ చేయడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం అనేది తెలంగాణ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థిని విద్యార్థులకు అభివృద్ధి చెందిన ఇతర వర్గాల పిల్లలతో సమానంగా తెలంగాణ ప్రభుత్వ బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులు సమానంగా నాణ్యమైన విద్యను అందిస్తూ వారిలో సహజ సిద్ధమైన నైపుణ్యాలను వెలికితీస్తూ ఆ విద్యార్థులను 21వ శతాబ్దపు సవాళ్లను ధీటుగా ఎదుర్కోవడానికి సిద్ధం చేస్తుంది. ఈ లక్ష్యంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు జనరల్ గురుకుల పాఠశాలలు సంక్షేమ శాఖల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నెలకొల్పింది. ఇంగ్లీష్ మీడియంలో విజయవంతంగా నడుస్తున్న ఈ గురుకుల పాఠశాలల్లో 5వ తరగతిలో ప్రవేశమునకై తేదీ 11/2/2024 నాడు ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు అన్ని జిల్లాల్లో ఎంపిక చేయబడిన కేంద్రాలలో ప్రవేశ పరీక్ష నిర్వహించబడును. అభ్యర్థులు దరఖాస్తులను ఆన్లైన్లో సమర్పించాలి. అన్ని వివరాలను ప్రాస్పెక్టస్ కొరకు http.tswris.ac.in లేదా tgtwgurukulam.telangana.gov.in ఈ సైట్లను అనేది సందర్శించాల్సి ఉంటుంది. tgset.eggcgg.gov.in ఈ సైట్లు అనేది సందర్శించాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు సూచనలు అనేవి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ అనేది ఏంటంటే, అభ్యర్థులు తమ అర్హతను పరిశీలించుకొని తేదీ 18/12/2023 నుండి 6/1/2024 వరకు ఆన్లైన్లో 100 రూపాయల రుసుము చెల్లించి దరఖాస్తు చేసుకోవచ్చును. ఆన్లైన్లో అంటే మీ సేవలో కానీ ఆన్లైన్ సెంటర్లో కానీ చేసుకోవచ్చు. ఒక ఫోన్ నెంబర్ ఒక దరఖాస్తు మాత్రమే చేసుకోవచ్చు. అంటే ఒక ఫోన్ నెంబర్తో ఒక దరఖాస్తు మాత్రమే ఒకళ్ళకు అప్లై చేసుకోవచ్చు. అభ్యర్థికి బదులుగా వేరే వారి ఫోటోలు పెట్టి దరఖాస్తు చేసినచో అట్టి వారిపై సెక్షన్ 416 ఆఫ్ IPC 1860 ప్రకారం క్రిమినల్ చర్యలు చేపట్టబడును. అంటే వేరే ఫోటోలు పెట్టి వేరే వారికి అప్లై చేస్తే ఇలా సెక్షన్ అనేది వర్తిస్తుంది. విద్యార్థుల ఎంపిక పాత జిల్లా ఒక యూనిట్గా పరిగణించబడుతుంది. అంటే కరీంనగర్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో. ఇతర సమాచారం కొరకు హెల్ప్ లైన్ నంబర్లు 180042545678ని లేదా పైన పేర్కొన్న సంబంధిత జిల్లా ప్రధానాచార్యులను ఫోన్లో సంప్రదించవచ్చు. ఉదయం 11 గంటల నుండి 11:30 నుండి 5 గంటల వరకు ఫోన్లు అనేది తెలుసుకోవచ్చు. 2023-24 విద్యా సంవత్సరంలో 4వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. విద్యార్థిని విద్యార్థులు ఈ సంవత్సరం 4వ తరగతి చదువుతున్నట్టుగా ధృవీకరణ పత్రాన్ని అనగా బోనఫైడ్ లేదా స్టడీ సర్టిఫికేట్ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. మన గురుకుల విద్యార్థుల ప్రగతికి సోపానాలు. Doctor E Naveen Nicholas IAS, secretary TSWREIS and chief convener VTG SET 2024 DIPRRO. Number అనేది వచ్చేసి 8675 PPCL/ADVT 2324. అర్హులైన వారు ఈ ఆన్లైన్ చేసుకోవచ్చు. ఇక్కడ పేపర్ ప్రకటన అనేది ఎలా ఇచ్చారో చూద్దాం. సేమ్ ఇది ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు జనరల్ గురుకుల పాఠశాలలు సంక్షేమ శాఖల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నెలకొల్పింది. 11/2/2024 నాడు ఉదయం 11 గంటలకు నుండి మధ్యాహ్నం 1 గంట వరకు అన్ని జిల్లాల్లో ఎంపిక చేయబడిన కేంద్రాల్లో ప్రవేశ పరీక్షలు నిర్వహించబడును. అంటే అప్లై చేసుకున్న తర్వాత ఇది చేసుకోబడును. మీకు ఆన్లైన్ చేసుకునేందుకు ఈ సైట్ల అనేది సందర్శించాల్సి ఉంటుంది. మీ ఫీజు అనేది ఆన్లైన్ ఫీజు 100 రూపీస్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది.
ఐదో తరగతి చదువుతున్న విద్యార్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవచ్చు. గురుకుల విద్యార్థులకి ప్రగతికి సోపానాలు అనేది ఇక్కడ పేపర్ ప్రకటన మాత్రం ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుచున్నాము. ఇంకా మీకు తెలిసిన వారికి ఎవరికైనా చెప్పండి, తెలియజేయండి, వారు కూడా అప్లై చేసుకుంటారు. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.